ఒక ఊర్లో ఒక బోయవాడు చేపలు పట్టే అతను ఉండేవాడు. అతనికి భక్తి అంటే ఏమని తెలియదు. ఆ భార్యతో కలిసి చేపలు పట్టడానికి ఒక చెరువుకు వెళ్తారు. అప్పుడేమో అవును దేవతలు ఉంటారు అని అంటారు కదా, మన ఊర్లో పండుగ చేసుకుంటా ఉండరు, ఆ పండుగ పేరేంటి, తన పేరేంటి అని అడుగుతారు. ఆమెకేమో పేరు తెలియదు, ఆయనకు కూడా ఏమని తెలియదు. మనం ఏం మొక్కాలి అని అడిగితే ఏం మొక్కాలో నాకు తెలియదు అని మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళ మొగులిద్దరు. అప్పుడేమో ఈ బోయవాడు మనకేమీ తెలియదు కదా, పేర్లు తెలియదు, ఏమీ లేదు, మనం మారమ్మ, మధురమ్మ, అంకాళమ్మ, పరమేశ్వరమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, ఇంకా తనకి వచ్చిన పేర్లతో తను ఆ పేర్లు పిలుచుకుంటూ చేపలు పట్టుకొని ఇంటికి వచ్చేస్తాడు. వచ్చి తన గంజి చేసి ఊర్లో అందరినీ చూసి తను కూడా ఒక మనము కూడా పూజ చేస్తామని చెప్పేసి ఒక దీపం పెట్టి సట్నంలో గంజి పోసి పెడతాడు.
తలుపు కొట్టే సౌండ్ వచ్చింది.
వస్తే నువ్వు ఎవరమ్మా అని అడుగుతాడు. పిలిచావు కదా అందుకని నేను వస్తుంది, నువ్వు తాగే గంజిలో నాకు కూడా కాస్త ఇస్తావా అని అడిగింది. అతనేమో మా ఇంట్లో ఏమిటమ్మా అంతా పిండి వంటకాలు పెడుతూ ఉండారు, నువ్వేమో వచ్చి ఇక్కడ నా భోజనం అడుగుతూ ఉండవు, ఈ గంజి నీకు మంచి మంచి పిండి వంటలు పెట్టిస్తాను రామ్మా అనేసి ఒక బ్రాహ్మణుడి ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ బ్రాహ్మణులందరూ కలిసి అక్కడ దేవుడి ముందు పెట్టిన ఎడలు అంటాకల్లో ఉండే ఎడలన్నీ ఎత్తుకొని తింటా ఉంటారు. అప్పుడు అమ్మ చెప్తుంది, నా కోసం పెట్టిండారంటే కదా, ఎక్కడ చూడు వాళ్ళే తింటా ఉండారు అని చెప్తే ఈయనేమో నోటుకు మీద వేలేసుకొని, అయ్యో రామా ఇదేంటమ్మా నీకని పెట్టి వాళ్ళే తింటా ఉండారు అనేసి అంటే తను ఆశ్చర్యంగా, సరే పద నీ ఇంటికే వస్తాను, నాకు నువ్వు భక్తిగా పెట్టేది గంజి అయినా పర్వాలేదు, నాకు పరమాన్నంతో సమానం అని తీసుకొస్తాడు. ఆ ఇంట్లో ఆ గంజి తాగి తనకి ఐశ్వర్యాన్ని అంతా ఐశ్వర్యం ధనం అంతా ఇచ్చి వాళ్ళని మంచి స్థితికి తీసుకొస్తాడు.